Welcome to Achary education YouTube channel. ఈరోజు మనం 9వ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాల తెలుగు వాచకంలోని పాఠ్యాంశాల్లోని కొన్ని బిట్స్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మల్టిపుల్ చాయిస్లో ప్రశ్న వస్తే మనం గుర్తించగలుగుతామా లేదా అనేటువంటిది ఒకసారి మనం తెలుసుకుంటే సులభమవుతుంది. ఒక ప్రశ్నకు 4 ఆప్షన్లు ఇస్తే ఆ ప్రశ్నలో ఏది సరి అనేటువంటిది మనం గుర్తించడం కష్టం, మనం ఎంత చదువుకున్నా అని. కాబట్టి కొన్ని బిట్ వైజ్గా చూస్తే మనకు అన్ని పాఠ్యాంశాల్లో ఒక్కొక్క 2-3 ప్రశ్నలు టచ్ అవుతాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలు మనం ఈ 9వ తరగతికి సంబంధించినటువంటి మనం తెలుసుకుందాం. ధర్మార్జునులు పాఠ్యభాగ రచయిత ఎవరు? శ్రీనాథుడు, తిక్కన, చేమకూర వెంకటకవి, ఎర్రన. మరి ధర్మార్జునులు అనేటువంటి పాఠ్యభాగాన్ని రాసింది చేమకూర వెంకటకవి. తర్వాత ప్రబంధంలో ఎన్ని రకాలైనటువంటి వర్ణనలు ఉంటాయి? 10, 18, 32, 23. మరి ప్రబంధంలో ఎన్ని రకాల వర్ణనలు ఉంటాయంటే 18 రకాల వర్ణనలు ఉంటాయి. అందుకే అష్టాదశ వర్ణనలు ప్రబంధంలో ఉంటాయి. అభినవ భోజరాజు బిరుదాంకితుడు ఎవరు? అభినవ భోజరాజు బిరుదాంకితుడు ఎవరు? చేమకూర వెంకటకవి, రఘునాథ నాయకుడు, శ్రీకృష్ణదేవరాయలు, విజయ రాఘవ నాయకుడు. మరి అభినవ భోజరాజు అనేటువంటిది బిరుదు ఎవరికి ఉందంటే రఘునాథ నాయకుడికి ఉంది. తర్వాత ఈ క్రింది వారిలో అందంలో జయంతుని వంటివాడెవరు? అందంలో జయంతుని వంటివాడు ఎవరు? అర్జునుడు, ధర్మరాజు, నకులుడు, భీముడు. అందంలో జయంతుని వాడిగా ఉన్నటువంటి ఎవరు అంటే అర్జునుడు. తర్వాత పతగ కులాది పద్వజుడు అనగా ఎవరు? పదగ కులాది పద్వజుడు అనగా ఎవరు? భీష్ముడు, ద్రోణుడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు. మరి దీనికి సరైనటువంటి ఆన్సర్ శ్రీకృష్ణుడు. తర్వాత క్షితిజర కన్యకాధిపతి అనగా ఎవరు? క్షితిధర కన్యకాధిపతి అనగా ఎవరు? శ్రీకృష్ణుడు, హిమవంతుడు, శివుడు, అర్జునుడు. దీంట్లో క్షితిధర కన్యకాధిపతి అంటే ఎవరు అంటే శివుడు. తర్వాత తమ్ము కుర్రలు ఏ సమాసం? తమ్ము కుర్రలు ఏ సమాసం? విశేషణ పూర్వపద, విశేషణ ఉత్తరపద, విశేషణ ఉభయపద, ఉపమాన పూర్వపద. మరి దీంట్లో ఆప్షన్ ఏమిస్తుంది? తమ్ము కుర్రలు అనేటువంటి దాంట్లో ఇది విశేషణ ఉత్తర పదంగా ఉంది. విశేషణం అనేటువంటిది ఉత్తర పదంగా ఉంది కాబట్టి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అవుతుంది. తర్వాత నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగ రచయిత. నేనెరిగిన అంటే అర్థమైంది అసలు? మరి నేనెరిగిన అంటే నాకు తెలిసిన, నాకు తెలిసి, బూర్గుల గురించి నాకు తెలిసిన అంశం అన్నట్టు నేనెరిగిన బూర్గుల అంటే. నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగ రచయిత సురవరం ప్రతాపరెడ్డి, రావి నారాయణ రెడ్డి, పివి నరసింహారావు, వట్టికోట ఆళ్వార్ స్వామి. మరి నేనెరిగిన బూర్గుల అనేటువంటి పాఠ్యభాగ రచయిత పివి నరసింహారావు రాయడం జరిగింది. పివి నరసింహారావు సంపాదకుడిగా నడిచిన పత్రిక ఉదయిని, త్రివేణి, సృజన, కాకతీయ. మరి పివి నరసింహారావు సంపాదకుడిగా నడిచినటువంటి పత్రిక ఏ పత్రిక? కాకతీయ పత్రిక. తర్వాత సహస్రఫన్ గ్రంథానికి వచ్చినటువంటి బహుమతి ఏంటి? సహస్రఫన్ గ్రంథానికి వచ్చిన బహుమతి కేంద్ర సాహిత్య అకాడమీ, రాష్ట్ర సాహిత్య అకాడమీ, తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారం, జ్ఞానపీఠ్. మరి ఈ సహస్ర ఫండ్ దానికి సంబంధించి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. సహస్రఫన్ అంటే 1000 పడగలు. 1000 పడగలు ఎవరు రాశారు? విశ్వనాథ సత్యనారాయణ. విశ్వనాథ సత్యనారాయణకు 1000 పడగలు రాసిండు. ఆ 1000 పడగలు రాసిన దానికి ఇతను సహస్రఫన్ అని హిందీలో అనువదించాడు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. తర్వాత ఫన్ లక్షత్ కోన్గథో అనేటువంటి పుస్తకాన్ని అబలా జీవితంగా పివి నరసింహారావు అనువదించారు. అయితే అది ఏ భాషలోనిది? ఈ ఫన్ లక్షత్ కోన్ఘాతో అనేటువంటి భాష హిందీ, కన్నడ, మరాఠీ, తమిళం. ఏ భాషకు సంబంధించిందంటే మరాఠీ భాషకు సంబంధించినటువంటిది. తర్వాత బూర్గుల నిర్వహించిన పదవి ఎంపీ, రాజ్యసభ సభ్యులు, ముఖ్యమంత్రి, గవర్నర్, పైవన్నీ. మరి బూర్గుల ఇవన్నీ కూడా పదవులను నిర్వహించాడు. అంటే ఈ పదవులన్నింటినీ చేపట్టాడు, పైవన్నీ. అసాధారణ పొడగరితనం కంటే డాక్టర్ రామకృష్ణారావు గారి పొట్టితనం వారిని ఏమాత్రం మరుగుపరచలేదు అని పలికిన అమెరికా రాయబారి ఎవరు? Professor Galbraith, Danian, Nikki Helen, WR Wings. ఎవరు మరి ఇక్కడ? ప్రొఫెసర్ గాల్బ్రైత్ అనేటువంటి వారు దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రశ్న, రామకృష్ణారావు బేగంపేట విమానాశ్రయంలో పుష్పమాలతో సత్కరించిన ఇబన్ షా ఉద్ ఏ దేశపు రాజు? Arabia, France, Dubai, Pakistan. మరి ఇబన్ షా ఉద్ ఏ దేశపు రాజు అంటే అరేబియా దేశపు రాజు ఇబన్ షా ఉద్.
వలస కూలీ పాఠ్యభాగ రచయిత ఎవరు? అలిశెట్టి ప్రభాకర్, దేశాయి తిప్పారెడ్డి, ముకురాల రామరెడ్డి, ఇరివెంటి కృష్ణమూర్తి. మరి వలస కూలీ పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే ముకురాల రామిరెడ్డి. వలస కూలీ పాఠ్యభాగం ముకురాల రామిరెడ్డి రచించిన ఏ గ్రంథం నుండి గ్రహించబడింది? హృదయశైలి, నవ్వే కత్తులు, రాక్షస జాతర, ఉపరిశోధన అనేటువంటిది. మరి ఇక్కడ ఏంటి, వలస కూలీ అనేటువంటి పాఠ్యభాగం ముకురాల రామిరెడ్డి ఏ గ్రంథం నుంచి రచించబడిందంటే హృదయశైలి అనేటువంటి గ్రంథం నుంచి రచించబడింది. తర్వాత మన్నెంకొండ ఏ జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం? రంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్. మన్నెంకొండ ఏ జిల్లాలో సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం అంటే ఇది మహబూబ్ నగర్ జిల్లాలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. తర్వాత సరళసాగరం ఏ సంస్థానపురాని పేరుపై నిర్మించబడింది? గద్వాల్ రాణి, వనపర్తి రాణి, భువనగిరి రాణి, వరంగల్ రాణి. మరి సరళసాగరం అనేటువంటిది వనపర్తి రాణి పేరుపై నిర్మించబడినటువంటి సంస్థానం. తర్వాత సరళసాగరం ఏ జిల్లాలో ఉంది? వనపర్తి, సిద్దిపేట, సిరిసిల్ల, ములుగు. సరళసాగరం ఏ జిల్లాలో ఉంది? వనపర్తి జిల్లాలో ఉంది. తర్వాత జూరాల ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించబడింది? కృష్ణా, గోదావరి, తుంగభద్ర, మంజీరా. మరి జూరాల ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించబడింది అంటే మనకు కృష్ణా నదిపై నిర్మించబడింది. తర్వాత దాశరథి రంగాచార్య స్వగ్రామమైన చిన్నగూడూరు ఏ జిల్లాలో ఉంది? నల్గొండ, సిరిసిల్ల, మహబూబాబాద్, రంగారెడ్డి. మరి దాశరథి రంగాచార్య స్వగ్రామమైన చిన్నగూడూరు మహబూబాబాద్ జిల్లాలో ఉంది. తర్వాత తెలుగు నవలల్లో పాత్రోచిత భాషను మొదటిగా ప్రవేశపెట్టిన వారు దాశరథి రంగాచార్య, వట్టికోట ఆళ్వార్ స్వామి, కందుకూరి వీరేశలింగం, పోరంకి దక్షిణామూర్తి. మరి తెలుగు నవలలో పాత్రోచిత భాషను మొదటిగా ప్రవేశపెట్టినటువంటి వారు ఎవరంటే దాశరథి రంగాచార్య. ఇలాంటి చాలా ఇంపార్టెంట్. నవలల్లో పాత్రోచిత భాషను ప్రవేశపెట్టింది దాశరథి రంగాచార్య. తర్వాత దాశరథి కృష్ణమాచార్య రచించిన ఏ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది? మోదుగుపూలు, జనపదం, చిల్లర దేవుళ్ళు, మాయా జలతారు. మరి ఇక్కడ ఏంటి, ఏ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ వచ్చింది? దీంట్లో చిల్లర దేవుళ్ళు అనేటువంటిది. తర్వాత రంగాచార్యతో ముఖాముఖి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును? వ్యాసం, స్వీయ చరిత్ర, ఇంటర్వ్యూ, పీఠిక. మరి రంగాచార్యతో ముఖాముఖి అనేటువంటిది ఇంటర్వ్యూకు సంబంధించినటువంటిది.
తర్వాత జనపదం నవలలోని ప్రత్యేకత ఏమిటి? రంగాచార్య రాసిన విశాలమైన విస్తృతమైన నవల, మొత్తం సమాజాన్ని ఒక మైక్రోస్కోపిక్గా చూపిన నవల, ఒక్క తెలంగాణ కాదు మొత్తం భారతదేశానికి చెందిన నవల. మరి దీని ఆప్షన్ ఏంది? జనపదం నవలోని ప్రత్యేకత ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి అంశాలే. దీని ఆప్షన్ ఏంది? పైవన్నీ. సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పదని రంగాచార్య ఏ నవలలో చెప్పారు? మాయా జలతారు, మోదుగుపూలు, జనపదం, చిల్లర దేవుళ్ళు. మరి దేంట్లో చెప్పడం జరిగింది? సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పదని మోదుగు పూలలో చెప్పడం జరిగింది. తర్వాత దాశరథి రంగాచార్య ఆత్మకథ ఏది? యాత్రాస్మృతి, జీవనయానం, నా గొడవ, నేను నా దేశం. మరి దాశరథి రంగాచార్య యొక్క ఆత్మకథ ఏది? జీవన యానానికి సంబంధించి. తర్వాత సర్వేశ్వర శతకం. సర్వేశ్వర శతకాన్ని రాసిన వాళ్ళు తాళ్ళపాక అన్నమయ్య, యథావాక్కుల అన్నమయ్య, పాల్కురికి సోమనాథుడు, మల్లికార్జున పండితుడు. మరి సర్వేశ్వర శతకాన్ని రాసినటువంటి వారు యథావాక్కుల అన్నమయ్య. ఇది మొన్న టెట్లో వచ్చింది, ఇంతకుముందు డిఎస్సిలో కూడా వచ్చింది. తర్వాత రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు అంటూ రాజనింద చేసినవాడు పోతన, శ్రీనాథుడు, ధూర్జటి, తిక్కన.
రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు అంటూ రాజనింద చేసినటువంటి వారు ధూర్జటి. తర్వాత తెలుగులో తొలి తెర్ది కావ్యమైన రాఘవ యాదవ పాండవీయం రాసిన వారు మరిగంటి సింగరాచార్యుడు, ఏలకూచి బాలసరస్వతి, ఏనుగు లక్ష్మణ కవి, కానాదం పెద్ద సోమయ్య. మరి దీంట్లో ఎవరు తెలుగులో తొలి త్వర్ది కావ్యాన్ని రాసినటువంటి వారు ఎవరు అంటే ఏలకూచి బాలసరస్వతి. రాఘవ యాదవ పాండవీయం, దీన్ని త్రెద్ది కావ్యం అంటారు. తొలి త్రెద్ది కావ్యాన్ని రాఘవ యాదవ పాండవీయాన్ని రాసింది ఏలకూచి బాలసరస్వతి. తెలుగులో తొలి దృష్టాంత శతకమేది? సుమతి, భాస్కర, శ్రీకాళహస్తీశ్వర, నారాయణ శతకం. మరి తెలుగులో తొలి దృష్టాంత శతకం ఏందంటే భాస్కర శతకం. తెలుగులో తొలి దృష్టాంత శతకం భాస్కర శతకం. తర్వాత ప్రశ్న, భావన చంద్రచరిత్ర శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శత పద్యమాలికను రచించిన వారు అందెం వెంకటరాజం, ఇమ్మిడిశెట్టి చంద్రయ్య, గౌరీభట్ల రఘురామశాస్త్రి, ఉత్పల సత్యనారాయణ. మనకు ఈ భావానంద చరిత్ర వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శతపాద్య మాలికను రచించినటువంటి వారు ఇది గౌరీభట్ల రఘురామశాస్త్రి రాసినటువంటి రచనలు. తర్వాత నింబగిరి నరసింహ శతకం, ఈశ్వర శతకం రచించిన వారు ఉత్పల సత్యనారాయణ, అందం వెంకటరాజం, ఇమిడిశెట్టి చంద్రయ్య, గౌరీభట్ల రఘురామశాస్త్రి. ఈ నింబగిరి శతకం, ఈశ్వర శతకాన్ని రాసింది అందే వెంకటరాజం. తర్వాత ఈ క్రింది వాణిలో ఇమిడిశెట్టి చంద్రయ్య రాసిన శతకం ఏది? మృత్యుంజయ శతకం, పాలెం వెంకటేశ్వర శతకం, రామప్రభు శతకం, పైవన్నీ. ఇవన్నీ కూడా మనకు ఇమిడిశెట్టి చంద్రయ్య రాసినటువంటి శతకాలు ఇవన్నీ కూడా. తర్వాత చంద్రమౌళీశ్వర శతకాన్ని రాసినవారు ఎలకూచి బాల సరస్వతి, ఉత్పల సత్యనారాయణ, ఇమిడిశెట్టి చంద్రయ్య, అందే వెంకటరాజు. మరి దీనికి సంబంధించింది చంద్రమౌళీశ్వర శతకం రాసింది ఇమిడిశెట్టి చంద్రయ్య. మొన్న టెట్లో కూడా వచ్చినటువంటి ప్రశ్న. తర్వాత పూచన్ ప్లస్ కలువలు, పూచన్ ప్లస్ గలువలు అనేటువంటి సంధి ధృత ప్రకృతిగా, గసడదవాదేశ సంధి, సరళాదేశ సంధి, 1 and 3. మరి పూచన్ కలువలు అనేటువంటిది ఏంటి, ఏమవుతుంది? ఇది ధృత ప్రకృతిగా అవుతుంది, గసడదవాదేశ సంధి రెండు కూడా అవుతుంది. తర్వాత ప్రశ్న, దీక్షకు సిద్ధం కండి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? దీక్షకు సిద్ధం కండి అనేటువంటి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది అంటే వ్యాసము, స్వీయ చరిత్ర, కరపత్రము, గజల్. మరి ఇక్కడ దీక్షకు సంబంధించి ఏంటి అంటే కరపత్రం అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించి కరపత్రం, పాంప్లెట్స్, ఆ పాంప్లెట్ అనేటువంటి దీక్షకు సిద్ధం కండి అనేటువంటి పాఠము పాంప్లెట్ ప్రక్రియకు సంబంధించింది. కరపత్రాన్ని ఆంగ్లంలో ఏమంటారు? కరపత్రాన్ని ఆంగ్లంలో ఏమంటారు? Novel, short story, pamphlet, monograph. మరి కరపత్రాన్ని ఆంగ్లంలో ఏమంటారంటే పాంప్లెట్ అని అంటారు. భారతదేశంలో కరపత్రాలు ఎప్పటి నుండి ఉన్నాయి? ప్రాచీన కాలం, మొఘలులు, ఆంగ్లేయులు రాక తర్వాత, ఆంగ్లేయులు రాకముందు. దీంట్లో భారతదేశంలో కరపత్రాలు ఆంగ్లేయులు రాకముందటి నుంచే ఉన్నాయి మనకు. తర్వాత ప్రశ్న, చెలిమి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? ఇతిహాసం, ప్రబంధం, కథానిక, కావ్యం. చెలిమి అనేటువంటి పాఠ్యభాగం మనకు కావ్య ప్రక్రియకు చెందినటువంటిది.
తర్వాత తెలుగులో మొట్టమొదటి అచ్చతెనుగు కావ్యం నీలా సుందరి పరిణయం, యయాతి చరిత్ర, విప్రనారాయణ చరిత్ర, తపతీ సంవరణోపాఖ్యానం. మరి తెలుగులో మొట్టమొదటి అచ్చతెనుగు కావ్యం ఏంటి అంటే యయాతి చరిత్ర. ఇది ఇంతకుముందు మన టెట్లో కూడా వచ్చింది. వాడ భీమకవి ఏ శతాబ్దము వాడు? 12, 13, 11, 14. వేములవాడ భీమకవి ఏ శతాబ్దానికి చెందినవాడంటే మనకు 13వ శతాబ్దానికి చెందినవాడు. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యభాగ రచయిత్రి ఎవరు? రంగనాయకమ్మ, సంగెం లక్ష్మీబాయి, ఉన్నవ లక్ష్మీబాయమ్మ, సావిత్రి. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యభాగ రచయిత్రి మనకు సంగెం లక్ష్మీబాయి. తర్వాత నా జైలు జీవితం అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటిది ఎవరి ఆత్మకథను తెలుపుతుంది? రావి నారాయణ రెడ్డి, సురవరం ప్రతాపరెడ్డి, దాశరథి కృష్ణమాచార్యులు, సంగెం లక్ష్మీబాయి. మరి నా జైలు జీవితం అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి ఆత్మకథ ఎవరిదంటే సంగెం లక్ష్మీబాయిది. తర్వాత ఆత్మకథలు ఏ పురుష కథనంలో కొనసాగుతాయి? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష, అన్య పురుష. మరి ఆత్మకథలు ఏ కథనంలో కొనసాగుతాయి? ఏ పురుష కథనంలో కొనసాగుతాయి? ఆత్మకథలు ఉత్తమ పురుషలో కొనసాగుతాయి. బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో సంగెం లక్ష్మీబాయి ఏ శాఖ మంత్రిగా పనిచేసింది? కార్మిక, విద్య, విద్యుత్, గృహ నిర్మాణం. మరి దీంట్లో ఏ శాఖగా పనిచేసిందంటే విద్యాశాఖలో పనిచేయడం జరిగింది సంగెం లక్ష్మీబాయి. తర్వాత జైలులో రాజకీయ ఖైదీలను కొరడాలతో కొట్టినందుకు నిరసన వ్రతం చేసిన వారు ఎవరు? Gandhiji, Nehru, Syed Ahmad and 2 and 3. మరి దీనికి సంబంధించి ఆన్సర్ 2 and 3. ఏంది ఇక్కడ? జైలులో రాజకీయ ఖైదీలను కొరడాలతో కొట్టినందుకు నిరసన వ్రతం చేసినటువంటి వారు నెహ్రూ అండ్ సయ్యద్ అహ్మద్. తర్వాత సృష్టి స్థితి లయలకు సూచకంగా చెప్పబడే వృక్షం ఏది? రావి చెట్టు, వేప చెట్టు, అశ్వత్థ వృక్షం, మర్రి చెట్టు. మరి ఇక్కడ సృష్టి స్థితి లయలకు సూచకంగా చెప్పబడేటువంటిది ఏంటిది అంటే అశ్వత్థ వృక్షము. తర్వాత కోరస్ పాఠ్యభాగ రచయిత C Narayana Reddy, Salandra Lakshminarayana, Mukurala Ramareddy, Alisetti Prabhakar. మరి కోరస్ అనేటువంటి పాఠ్యభాగ రచయిత ఎవరంటే సలంద్ర లక్ష్మీనారాయణ. కోరస్ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? గజల్, వచన కవిత, అనువాద కవిత, గేయ కవిత. కోరస్ అనేటువంటి పాఠ్యభాగం వచన కవితకు చెందినటువంటి ప్రక్రియ అనేటువంటిది తెలుస్తుంది. తర్వాత వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా ప్రతిభావంతంగా నిర్మించబడే కవితలు ఏవి? యాత్రా చరిత్ర, వచన కవిత, గజల్, మినీ కవిత. ఇది వచన కవితకు సంబంధించినటువంటి స్టేట్మెంట్. వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా ప్రతిభావంతంగా నిర్మించబడే కవితనే మనం వచన కవిత అని అంటాం. తర్వాత ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వం ఏది? వచన కవిత, గేయ కవిత, అనువాద కవిత, గజల్. మరి ఛందో నియమం లేనటువంటి స్వేచ్ఛా కవితనే మనం ఏమంటాం? వచన కవిత అంటారు. ఎలాంటి ఛందో నియమం ఉండదు. తర్వాత కోరస్ పాఠ్యభాగం ఏ గ్రంథం నుండి గ్రహించబడింది? కోరస్ అనేటువంటి పాఠ్యభాగం ఏ గ్రంథం నుండి గ్రహించబడింది? వేడిగాలి, చావుగీతం, సుడిగుండాలు, ఆర్తనాదం. మరి ఇక్కడ కోరస్ అనేటువంటి పాఠ్యభాగం చావు గీతం నుంచి గ్రహించబడింది. తర్వాత అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట అని అన్నవారు కాళోజీ, దాశరథి, వట్టికోట, దేవులపల్లి. మరి ఈ స్టేట్మెంట్ ఇచ్చింది కాళోజీ నారాయణరావు. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట అన్నవారు. తర్వాత సలంద్ర లక్ష్మీనారాయణ తొలి కవిత సంకలనం చావుగీతం, వేడిగాలి, సుడిగుండాలు, ఆర్ధనాదం. మరి సలంద్ర లక్ష్మీనారాయణ తొలి కవితా సంకలనం వేడిగాలి. తర్వాత దళిత మేనిఫెస్టో కవితను రాసినటువంటి వారు. దళిత మేనిఫెస్టో కవితను రాసిన వారు కాల్వ మల్లయ్య, సలంద్ర లక్ష్మీనారాయణ, ఎండ్లూరి సుధాకర్, సతీష్ చందర్. మరి దళిత మేనిఫెస్టో కవితను రాసినటువంటి వారు ఎవరంటే సలంద్ర లక్ష్మీనారాయణ. దళిత మేనిఫెస్టో కవితను రాసింది సలంద్ర లక్ష్మీనారాయణ. తర్వాత పువ్వుకి ముళ్ళుకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే అనేటువంటిది ఏ అలంకారం? రూపక, వృత్యానుప్రాస, చేకానుప్రాస, అంత్యానుప్రాస. దీంట్లో ఆప్షన్ మనకు అంత్యానుప్రాస అలంకారం అనేది వస్తుంది. పువ్వుకి ముళ్ళుకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే అనేటువంటిది ఇది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. తర్వాత వాగ్భూషణం పాఠ్యభాగ రచయిత ఎవరు? శేషం లక్ష్మీనారాయణ, ముకురాల రామరెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, ఇరివెంటి కృష్ణమూర్తి. వాగ్భూషణం పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే ఇరివెంటి కృష్ణమూర్తి అనేటువంటి ఆప్షన్. తర్వాత ఇరివెంటి కృష్ణమూర్తి ఏ గ్రామంలో జన్మించడం జరిగింది? డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి ఏ గ్రామంలో జన్మించాడు? నల్గొండ, మెదక్, మహబూబ్ నగర్, చేవెళ్ళ. మరి దీంట్లో సరైనటువంటి ఆప్షన్ మనకు మహబూబ్ నగర్. ఇరివెంటి కృష్ణమూర్తి మహబూబ్ నగర్ జిల్లాలో జన్మించాడు. తర్వాత కవి సమయములు అనేది ఇరివెంటి కృష్ణమూర్తి రాసిన ఏ గ్రంథం? కవి సమయములు అనేటువంటిది ఇరివెంటి కృష్ణమూర్తి రాసిన ఏ గ్రంథం? ప్రబంధ గ్రంథం, అనువాద, సిద్ధాంత, వ్యాస సంపుటి. మరిది కవి సమయములు అనేటువంటిది ఏ గ్రంథం అంటే సిద్ధాంత గ్రంథానికి సంబంధించినటువంటిది. తర్వాత ఇరివెంటి కృష్ణమూర్తి శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? భూదానోద్యమం, హైదరాబాద్ రాష్ట్ర విమోచన ఉద్యమం, తెలంగాణ పోరాటం, ఆదిలాబాద్ గిరిజన పోరాటం. మరి ఇరివెంటి కృష్ణమూర్తి శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా ఏ ఉద్యమంలో పాల్గొన్నాడంటే హైదరాబాద్ రాష్ట్ర విమోచన ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత ఈ క్రింది వానిలో ఇరివెంటి కృష్ణమూర్తి రచన ఏది? తెలుగు ఉత్తర భారత సాహిత్యాలు, చాటువులు, వేగుచుక్కలు, పైవన్నీ. మరి దీంట్లో ఇరివెంటి కృష్ణమూర్తి రచన ఏది అంటే ఇవన్నీ కూడా ఇరివెంటి కృష్ణమూర్తి రచనలే. తెలుగు ఉత్తర భారత సాహిత్యాలు, చాటువులు, వేగుచుక్కలు ఇవన్నీ కూడా ఇరివెంటి కృష్ణమూర్తి రచించినటువంటి. తర్వాత విశ్వమత మహాసభలో ఉపన్యాసం చేసిన వారు నెహ్రూ, గాంధీ, పటేల్, స్వామి వివేకానంద. మరి విశ్వమత మహాసభలో ఉపన్యాసం చేసింది స్వామి వివేకానంద. ఇవి మనకు 9వ తరగతికి సంబంధించినటువంటి ప్రశ్నలు. మనకు ఇంకా దీనికి సంబంధించి అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలకు సంబంధించినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మన తెలుగు పాఠ్యాంశాలకు సంబంధించి ఎస్జిటి, ఎల్పి, ఎస్ఏకు సరిపోయేటువంటి అంశాలు ఉన్నాయి. మనకు ఖచ్చితంగా చిన్న చిన్న అంశాలే మనకు వస్తున్నాయనేటువంటి చెప్తున్నారు రాసినటువంటి వాళ్ళు, ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు. కాబట్టి ఎస్జిటికి సంబంధించి ఖచ్చితంగా ఒక అర్థము, పదము, నానార్థాలు, పర్యాయ పదాలు, సంధి కానీ సమాసం కానీ అలాంటివి ఇస్తున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.